శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatham ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Dakshayagnam ఆ వృత్తాంతములో ఉన్నామండి మనం. Dakshudu రుద్రరహితంగా వాజపేయ యజ్ఞాన్ని పూర్తి చేశాడు. ఆ తర్వాత బృహస్పతి సవనము అదిగో దాన్ని ప్రారంభించబోతూ ఉన్నాడండి. ఆ యజ్ఞమునకు వేడుకతో ఋషులు, ప్రజాపతులు, దేవతలు భార్యలతో కూడా వచ్చిరి. అందరును దక్షునకు శుభము కలుగునట్లు ఆశీర్వచనములిచ్చి సత్కారములు అందుకొనిరి. మాస్టర్ చెప్తున్నారు, వీరందరూ దంపతులు అగునట్లు స్త్రీ పురుష శరీరములుగా ఏర్పడి వివాహములు ఆరంభమయ్యను. ఇదంతా సృష్టి ప్రారంభానికి సంబంధించిన కథ కదండి. అందువల్ల అడుగడుగునా మనకి ఆ సృష్టి ప్రారంభము, మానవదేహ నిర్మాణము, మానవదేహం ఏర్పడటము, జీవుడు తల్లి గర్భంలో పెరగటము, తల్లి గర్భం నుంచి జీవుడు బయటికి రావటము, ఇదంతా దానిలో ఉండే పరమార్థము, మన శరీరంలో ఉండేటువంటి వివిధ శక్తులు, వివిధ అధిదేవతలు ఎట్లా పనిచేస్తూ ఉంటారు, ఈ జగత్తులో మనము ఎట్లా ప్రవర్తించి ఎట్లా పరమార్థాన్ని చేరుకోవాలి, సాధించాలి, ఇదిగో వీటికి సంబంధించిన కథ కదండి. ఈ మొదటి స్కందములన్నీ కూడా దాదాపుగా వీటికి సంబంధించిన కథలు. అందువల్ల ఏమంటున్నారు, ఆ భార్య తమ తమ భార్యలతో దేవతలందరూ కూడా ఆ యజ్ఞానికి బయలుదేరి వెళ్తూ ఉన్నారు. దక్షుడిచ్చినటువంటి సత్కారాలు స్వీకరిస్తూ ఉన్నారు. దక్షుణ్ణి చక్కగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. మాస్టర్ అంటున్నారు, వీరందరూ దంపతులు అగునట్లు స్త్రీ పురుష శరీరములుగా ఏర్పడి వివాహములు ఆరంభమయ్యను. వివాహాలు ఒకరు దంపతులుగా ఏర్పడటం, వివాహములు, స్త్రీ పురుష శరీరాలు విడి వాళ్ళ ఆ స్త్రీ పురుష స్త్రీ దేహ ధర్మం వేరు, పురుష దేహ ధర్మం వేరు. ఇదిగో ఇవన్నీ ఏర్పడ్డాయి, వివాహాలు ఆరంభమైనాయి. దక్షుని పుత్రిక సతీదేవి భర్త ఇంట నుండి చూచుచుండెను. సతీదేవి పరమశివుడి భార్య, ఆవిడ అదిగో ఇంట్లో నుండి చూస్తూ ఉన్నదట. గగనమున చరించుచున్న దేవతలు దక్షుని యజ్ఞమును స్తుతించుచూ పోవుచుండిరి. ఆ కలకలము విని కుతూహలపడి సతీదేవి ఆకాశము వైపునకు చూచెను.
దక్షుని యజ్ఞోత్సవమును దర్శించు కుతూహలముతో సర్వదిక్కుల నుండి పోవుచున్న దేవతలు కనిపించిరి. ఖేచరులు, గంధర్వులు, కిన్నరులు తమ తమ భార్యలతో దివ్య విమానములలో ఏగుచుండిరి. అందరు చక్కగా రెడీ అయ్యారండి. గంధర్వులు, ఖేచరులు, దేవతలు చక్కగా భార్యలతో మంచి మంచి డ్రెస్సులు వేసుకొని, మంచి మంచి పట్టు పీతాంబరాలు కట్టుకొని చక్కగా దివ్య విమానాల్లో బయలుదేరి వెళ్తూ ఉన్నారు. వారి భార్యలు చక్కగా అలంకరించుకొని ఉత్సవమునకు పోవుచున్న దృశ్యము కనిపించెను. తాము ధరించిన రవ్వల దుద్దులు చెక్కుటద్దములపై తళుక్కుమనుచుండెను. మెడలలో బంగారు పతకములు తళుక్కున మెరయుచుండెను. రంగుల చీని చీనాంబరములు కాంతులు వడ్డాణముల కాంతులతో మేలమాడుచుండెను. చక్కటి మంచి మంచి పట్టు చీరలు కట్టుకున్నారట, చక్కగా ఆభరణాలు ధరించుకున్నారటండి. వడ్డాణముల కాంతులతో అదిగో ఆ పట్టు చీరల కాంతులు సరదా ఆడుతున్నాయిట. బెదరుచున్న లేడి చూపుల వంటి అందమైన చూపులతో దేవతా స్త్రీలు అలంకరించుకొని సంబరమునకు పోవు వేడుకతో భర్తలతో సల్లాపములు చేయుచూ పోవుచుండిరి. వాళ్ళందరూ కూడా ఆ చక్కగా అలంకరించుకున్నటువంటి ఆ దేవతా స్త్రీలు, ఆ కిన్నెరులు, గంధర్వ చక్కగా భర్తతో సరస సల్లాపాలు చేస్తూ పోతూ ఉన్నారట. జోకులు వేసుకుంటూ చక్కగా వెళ్తున్నారటండి వాళ్ళు. మాస్టర్ చెప్తూ ఉన్నారు, నియమ Jivithamu లేని కేవల విలాసమయ జన్మల సృష్టిగా జరుగు దక్షుని యజ్ఞమునకు దేవతలు ఏ ఏ లక్షణములతో పోవుదురో విశదము చేయబడినది. నియమం అంటే ఈ మనస్సుని అట్లాగే ఇంద్రియాలని వీటిల్ని ఎట్లా పడితే అట్లా పోకుండా, ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేయకుండా బంధించేటువంటి వాడు ఆయన పశుపతి, ఆయన రుద్రుడు కదండి. మరి ఆయన లేకుండా యజ్ఞం అంటే ఏంటి? నియమం లేనిది అనేంటిది మనం చెప్పుకున్నాంగా. కనుక నియమ Jivithamu లేని కేవల విలాసమయ జన్మల సృష్టిగా, జన్మల సృష్టి ఇట్లా ఉంటుంది. అలాగా జరుగు దక్షుని యజ్ఞమునకు వెళ్ళేవాళ్ళు ఏ లక్షణాలతో ఉంటారు? అదిగో చూపిస్తున్నారు. దక్షుని యజ్ఞమనగా అహంకారమైన భౌతిక దేహ ప్రసూతి. ఇంకా సింపుల్గా చెబుతున్నారండి, అహంకారమైనటువంటి భౌతిక దేహముందే, ఆ భౌతిక దేహ ప్రసూతి అదే దక్షుని యజ్ఞం అంటే. అంటే నేను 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 అనేటువంటి అహంకారం ఉంటుంది చూడండి. నేను చేశాను ఈ పని, నేను కాబట్టి చేయగలిగాను, నా వల్ల జరిగింది, నేనే గొప్ప, నా ఇల్లు, నా ఆస్తి, నా పొలము, నా భార్య, నా బిడ్డలు, నాది, నేను. ఇదిగో దీనికి ప్రతీక Dakshudu. అలా చేసేటువంటి భౌతిక దేహ అహంకారమైన మయమైన భౌతిక దేహ ప్రసూతి దక్షుని యజ్ఞం అంటే అంటున్నారు. సరే, బాగుంది, మళ్ళీ కథలోకి వద్దాం. అప్పుడు సతీదేవి తన భర్తయగు పశుపతి కడకు వచ్చి ఇట్లా నేను. సతీదేవి శివుడి దగ్గరకు వచ్చి అంటూ ఉన్నదండి, పాపం చూడండి ఎంత అమాయకంగా మాట్లాడుతోందో. మీ మామ ప్రజాపతి వ్రతదీక్షలో ఉండి యజ్ఞము చేయుచున్నాడని వింటివా? అయ్యా, మీ మామగారు యజ్ఞం చేస్తూ ఉన్నాడు. మీ మామగారు అంటే వాళ్ళ నాన్నగారండి, ఆవిడ తండ్రి గారు Dakshudu. మీ మామగారు యజ్ఞం చేస్తున్నారు విన్నావా? ఆ యజ్ఞమునకు దేవతలందరూ కుతూహలములతో ఏగుచున్నారు, చూసితివా? మనము కూడా అతడికి పోయినచో బాగుగా ఉండునని నాకు వేడుక పుట్టుచున్నది. నా తోబుట్టువులందరూ ఆ యజ్ఞమునకు భర్తలతో కూడా వత్తురు. మనము కూడా పోయినచో వారందరినీ ఒక్కమారు చూచినట్లు కూడా ఉండును. పాపం పుట్టింటి మీద మమకారం అండి, పుట్టింటి మీద ప్రేమ. తప్పే ఉందండి. అక్కడ నా చెల్లెళ్ళు వస్తారు, నా తోబుట్టువులు వస్తారు, అక్కలు వస్తారు, చెల్లెళ్ళు వస్తారు, వాళ్ళు భర్తలతో కూడా వస్తారు. ఒక్కసారి వాళ్ళందరినీ చూసినట్లుంటుందయ్యా, మనం కూడా వెళ్దామంటోంది. భౌతిక సృష్టిలో చుట్టరికములు ఏర్పడును, చుట్టములను చూడవలను అనిపించును అంటున్నారు మాస్టారు. భౌతిక సృష్టిలో చుట్టరికం ఏర్పడుతుంది కదా. మనం పుట్టామంటే తల్లిదండ్రులు ఉన్నారు కంపల్సరీ. తల్లిదండ్రులు ఉన్నారంటే మన మేనమామ, మేనత్త, తాత, తండ్రి, అమ్మమ్మ, నాయనమ్మ, ఓ రకరకాల చుట్టరికాలు. ఇంకా మనం పెళ్లి చేసుకున్నామంటే మళ్ళీ బావమరిదని, అత్తగారని, వాళ్ళకి ఈమెకు అత్తగారు, ఆయనకు అత్తగారు, రకరకాల చుట్టరికములు. భౌతిక సృష్టిలో చుట్టరికములు ఏర్పడును, చుట్టములను చూడవలెను అని అనిపించును. చుట్టరికములు ఏర్పడటము సహజమే, చుట్టాలని చూడాలని కూడా అనిపిస్తుంటుంది. ఎంత విరోధమున్నను తండ్రి కదా, సతీదేవి అంటోందండి. ఎంత విరోధమున్నా తండ్రి కదండి. తండ్రి యజ్ఞమునకు కట్ట కానుకలు తీసుకొని నీతో కలిసిపోవలెనని ఉన్నది. నా కూతురు కానుకలు తెచ్చినదని నా తండ్రి సంతోషించును. మా తల్లికి నా ఎందెంతో ప్రేమ, ఆమెను నా తోబుట్టువులను చూడవచ్చును. ఋషుల సమూహము చేసి స్థాపించిన ధ్వజమును కూడా దర్శింపవచ్చును. యజ్ఞం అంటే ఏంటి? ఋషులు వస్తారు, వాళ్ళు ఏదో ధ్వజాన్ని స్థాపిస్తారు, అదిగో దాన్ని కూడా చూడొచ్చు. మాస్టర్ అంటున్నారు, తల్లి తండ్రి తోబుట్టువులు అను సంబంధములన్నీ అహంకార సృష్టిలోనివి. ఇవన్నీ ఏమిటండి ఈ సంబంధాలు? అహంకార సృష్టిలోనివి.
సృష్టిలోనివి కానీ దైవయజ్ఞములోనివి కావు. ఇవన్నీ అహంకార సృష్టిలోనివి, అంతేగాని దైవయజ్ఞంలో కావు ఇవన్నీ. Dakshayagnam ఉన సృష్టింపబడినవి చుట్టరికములు మమకారములును. Dakshayagnam లో జరుగుతోంది ఏంటి? అరుద్రమైనటువంటిది కదా అది. కనుక చుట్టరికలు మమకారాలే అక్కడ సృష్టింపబడుతున్నవి. తల్లిదండ్రులకు బిడ్డలు పుట్టుట, చుట్టరికములు ఏర్పడుట, అందాపేక్షలున్నవని వేడుకపడుట ఈ దక్షుని యజ్ఞ సృష్టిలోని ముఖ్యాంగములు. ఈ చుట్టరికాలు అందాపేక్ష ఉన్నాయని మనం వేడుక పట్టం, అదిగో ఇది దక్షుని యజ్ఞ సృష్టిలోని ముఖ్యాంగములు. ఋషులచే స్థాపింపబడిన యజ్ఞధ్వజమనగా Pindothpathhi యందు దేహమున vennemuka పుట్టుట. ఈవిడేమంటోందండి? ఋషుల సమూహము యజ్ఞధ్వజాన్ని స్థాపిస్తారు, దాన్ని చూడొచ్చు అంటోంది కదా. అంటే Pindothpathhi యందు దేహాన్న మన దేహంలో vennemuka పుడుతుంది, అది దాని యందే విద్యా వినయ వివేకాదులు పుట్టించు ఋషులు మన దేహమున స్థానము గొందురు. దుర్మార్గుల ఇంద్రియలోలుర దేహములందు కూడా vennemuka ఉండును. Dakshayagnam ఉన కూడా ఋషులు ధ్వజమును స్థాపింతురు. ఏమండి, మరి యజ్ఞధ్వజాన్ని స్థాపించడం అంటే vennemuka పుట్టటం అన్నారు కదా. దాని ఎందుకు విద్యా వినయ వివేకాదులు పుట్టించేటువంటి వాళ్ళు ఋషులు అన్నారు కదా, మన దేహంలో కూడా ఉందన్నారు కదా. మరి దుర్మార్గుల్లో కూడా ఈ vennemuka ఉంటుందిగా. ఇంద్రియలోలుల దేహములందు కూడా vennemuka ఉండును. అవునయ్యా, ఆ దుర్మార్గుల్లో కూడా vennemuka ఉంటుంది, ధ్వజస్తంభం ఉంటుంది, ఋషులు ఉంటారు. అది చెప్పటానికే Dakshayagnam అంటున్నారు. Dakshayagnam ఉన కూడా ఋషులు ధ్వజమును స్థాపింతురు. నీవు సర్వేశ్వరుడవు, పశుపతివి. నీ మాయ వలననే ఈ గుణత్రయాత్మకమైన ప్రపంచము నిర్మింపబడుచున్నది. కనుక ఈ యజ్ఞములలో ఏదియు నీకు ఆశ్చర్యకరము కాకపోవచ్చును. అయ్యా, అన్నీ తెలిసిన వాడివి నువ్వు, నీకు ఆశ్చర్యమేముంది? నీ మాయ వలనేగా ఈ గుణత్రయాత్మకమైనటువంటి ప్రపంచము నిర్మింపబడుతూ ఉన్నది. కనుక ఇవి నీకు ఆశ్చర్యం కాకపోవచ్చు. కానీ నేను నీ పరతత్వమును ఎరుగుజాలని ఆడదానను. నాకు పుట్టింటికి పోవలెనను దీన స్వభావము తప్పదు. సహజంగా ఉండేటువంటి పుట్టింటికి వెళ్ళాలి అనేటువంటి తాపత్రయమండి, అదిగో అది అమ్మవారికి కూడా ఉంది. నాకు పుట్టింటికి పోవాలనను దీన స్వభావము తప్పదు, నాకు ఈ కోరిక పుట్టినది అంటోందండి సతీదేవి. మాస్టర్ చెప్తూ ఉన్నారు, సతీదేవి అంటే ఎవరండి? సతీదేవి అంటే శక్తి స్వరూపము.
జగత్తును నడిపించు శక్తి పరమేశ్వరునకు భార్యగా సన్నిహితయ్యి ఉండును. శక్తి నుండి ప్రకృతియు సృష్టియు వ్యక్తమై శక్తి చేతనే నడుచుచున్నది. కనుక ఆమె సృష్టిలోనికి దిగక తప్పదు. సృష్టిలో ఆమె లేకపోతే ఎట్లండి? ప్రకృతి వస్తోంది ఆమె నుండే, వ్యక్తమవుతోంది ఆమె నుండే, అంటే శక్తి నుండి అని. శక్తి నుండే ప్రకృతి వస్తోంది, శక్తి నుండే వ్యక్తమవుతుంది, శక్తి చేతనే నడపబడుతూ ఉంది. కనుక ఆమె సృష్టిలోకి దిగక తప్పదు. అంటే నేను యజ్ఞానికి వెళ్ళాలి నాయన, నేను పుట్టింటికి వెళ్ళాలి, వాళ్ళందరినీ చూడాలి, నా తోబుట్టువుల్ని చూడాలి, మా నాన్నని చూడాలి, మా అమ్మని చూడాలి అంటోంది కదండి. దాని అర్థం అది. అంటే శక్తి సృష్టిలోకి దిగక తప్పదు. దిగవలెనను కోరికయే సృష్టి యజ్ఞమునకు మూలము. అదిగో ఇంకా చెప్తోందండి పార్వతీదేవి, అదిగో ఆకాశ పథము చూడుము, దక్షుని యజ్ఞ వైభవము చూచుటకై సాటి ఆడువారందరూ గుంపులుగా చక్కని ఆభరణములతో భర్తృసమేతలై కలహంసల వంటి దివ్య విమానములెక్కిపోవచ్చు ఉన్నారు అని అంటోంది. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారు, భార్యాభర్తలు కలసి మెలగుటయే సృష్టి యజ్ఞమందలి వేడుక. సృష్టి యజ్ఞమందలి వేడుక, వీళ్ళిద్దరూ చక్కగా కలిసి ఉంటాం, కలిసి భార్యాభర్తలిద్దరూ కలసి మెలగుటయే. ఈ దేవతలందరూ ఉచ్ఛ్వాస నిశ్వాసముల ద్వారమున జీవులలో పనిచేయుదురు. కనుక హంస పాండురములైన విమానములెక్కిపోవుచున్నారని చెప్పబడినది. హంసలనగా శ్వాసలు. హంసలంటే శ్వాసలండి. మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఉన్నాయే, సోహం అంటాం కదండి, హంస. ఇక్కడ ఏమంటున్నారు? కలహంసల వంటి దివ్య విమానాలు ఎక్కిపోవుచున్నారు అని అంటున్నారు. దాని అర్థం అది. అంటే ఈ దేవతలందరూ కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసముల ద్వారమున జీవుల్లో పనిచేస్తూ ఉన్నారని అర్థం అది. జీవుల్లో ఈ దేవతలందరూ పనిచేస్తూ ఉన్నారు. మనలో కూడా ఈ దేవతలందరూ పనిచేస్తూ ఉన్నారు ఉచ్ఛ్వాస నిశ్వాసముల ద్వారమున. ఇంకా చెప్తోందండి సతీదేవి, నీవు అన్నీయూ తెలిసిన వాడవు. లోకమున స్త్రీలకు తండ్రిని చూడవలెనని ఉండదా? తండ్రి ఇంట కలుగు సుఖములను అనుభవింపక శరీరములు ఎట్లు నిలుచును అని అంటోంది. దాన్ని మాస్టర్ చెప్తున్నారు, Dakshudu ప్రజాసృష్టికి తండ్రి వంటి వాడు. ప్రజాసృష్టికి Dakshudu తండ్రి వంటి వాడండి. శక్తి అతని పుత్రిక. ఆమె అచ్చటికి యజ్ఞమునకు పోకుండా ఎట్లు నిలుచును? పోనిచో జీవులకు దేహములు ఎట్లు ఉత్పత్తి అగును? శక్తి లేకుండా ఎట్ట కుదురుతుందండి? జీవులకి దేహములు ఉత్పత్తి అవ్వాలంటే ఆవిడ రావాలి, శక్తి రావాలి.
నీవు అభవుడవు, నీకు జన్మలు లేవు. అంటే సతీదేవి శివుడితో అంటోంది, అయ్యా నీవు అభవుడవు, నీకు జన్మలు లేవు, అంటే దేహంతో పని లేదు నీకు. దేహంతో పనే ఉందయ్యా నీకు, నీకు దేహంతో పని లేదు. మాకు తండ్రి ఇంటికి పోనిచో దేహములిచ్చట నిలవవు అంటోంది. అంటే దేహము సృష్టి జీవులకి దేహం కలగాలన్నా, దేహం రావాలన్నా, దేహం నడవాలన్నా శక్తి ఉండాలి. శక్తి అంటే అమ్మవారు ఉండాలి. కనుక ఆమె ఏమంటుంది, నీకేమో దేహంతో పని లేదయ్యా, మాకేమో మాకు తండ్రి ఇంటికి పోనిచో దేహములిచ్చట నిలువవు. పిలువని చోటికి పోరాదను నియమమా? తండ్రి, గురువు, స్నేహితుడు, రాజు అను వారి కడకు పిలువకున్నను సజ్జనులు పోవుచున్నారు కదా. అయ్యా పిలవని పేరంటానికి పోతున్నాను నేను అని అంటావేమో, పిలవని పేరంటానికి పోవచ్చా సతీదేవి అని అంటావేమో. ఆ నియమం ఉందా ఏమన్నా? పిలవని పేరంటానికి పోకూడదని నియమం ఏమన్నా ఉందా? కానీ తండ్రి గారి దగ్గరికి, గురువు గారి దగ్గరికి, స్నేహితుడి దగ్గరికి, రాజు అనే వాళ్ళ దగ్గరికి, రాజుగారి దగ్గరికి పిలవకున్నా కూడా సజ్జనులు మంచివాళ్ళు అలాంటి చోట్లకి పిలవకున్నా పోతున్నారుగా అని అంటోందండి. నాయందు ప్రసన్నుడవై నీవు నా కోరిక తీర్పదగును. జ్ఞాన సంపన్నుడవైన నీవు నన్ను నీ సగము శరీరమును ధరించితివి. అట్టి ప్రేమతోనే నీవు నన్ను అనుగ్రహింపుము. ఇట్లు సతీదేవి ప్రార్థింపగా పరమేశ్వరుడు మందస్మితము చేసెను. పూర్వము జగత్తులను సృష్టించు బ్రహ్మల సమక్షమున Dakshudu తన్ను పలికిన పలుకులను స్మరించెను. అవి మర్మములను చీల్చునట్టి వాక్యములు. అభిమానముతో కపటముతో చేసిన నిందావాక్కులు పరమేశ్వరునకు ఆ వాక్కులు జ్ఞప్తికి వచ్చెను. పూర్వం Dakshudu చేసిన ఆ యజ్ఞ సమయంలో చేశాడు కదండి, శివనింద చేశాడు కదా, ఆ పలుకులు శివుడికి జ్ఞప్తికి వచ్చినాయిట. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, కపటవాక్కులు అవి గుర్తుకొచ్చినాయి అన్నారు కదండి. కపటవాక్కులనగా పైకి నిందలుగా ఉండి లోపల స్తోత్ర రూపము ధరించినవి. నిందాస్తుతి అంటాం మనం. Dakshudu శివుణ్ణి నింద చేశాడు, కానీ అవి శివుణ్ణి స్తుతి రూపంలో నిలిచినాయి. మనకి అది ఎట్లా స్తుతి అయింది అనేటువంటిది మాస్టర్ వివరించారు, మనం చెప్పుకున్నాం. కనుక పైకి నిందలుగా నుండి లోపల స్తోత్ర రూపంలో ధరించినవి, స్తోత్ర రూపం ధరించినవి అవండి కపటవాక్కులంటే. మర్మములను చీల్చునవి అంటే కపటం అంటే ఏంటి? లోపలికోటి బయటకోటి ఉంటాము. నిజమే, ఇక్కడ కూడా అదేగా జరిగింది. పైకేమో నిందలా కనిపిస్తోంది, లోపలికి చూస్తే అది స్తుతి, పరమేశ్వర స్తుతి.
అందువల్ల ఏమంటున్నారు? కపటవాక్కులనగా పైకి నిందలుగా ఉండి లోపల స్తోత్ర రూపము ధరించినవి. మర్మములను చీల్చునవి అనగా సృష్టి రహస్యములను భగవంతుని రహస్యములను విడదీసి చూపునవి. మర్మాలని చీల్చేవి అంటే ఏంటి? వేటికి వాటికి వేరుగా విడదీసి చూపించేవి. సృష్టి రహస్యాలు భగవంతుడి రహస్యాలు విడదీసి చూపించేటువంటి వాక్యములు కాబట్టి ఆ వాక్యములు మర్మములను చీల్చునవి అని అన్నారు. మాస్టర్ చెప్తున్నారండి. ఇంకా ఈ కథలో రెండు పొరలున్నవి అంటున్నారండి. రెండు పొరలున్నవి ఈ కథలో. అర్థము చాలా ఉందండి. మాస్టారు చాలా విస్తారంగా చాలా సమగ్రంగా ఈ వృత్తాంతాన్ని మనకి వివరించారు. ఇందులోటండి రెండు పొరలున్నాయిట ఈ కథలో. అందొకటి Dakshudu దుష్టుడుగా ప్రవర్తించిన కథ. మనకి తెలిసిందే, ఇది కనిపిస్తూనే ఉంది. Dakshudu దుష్టుడుగా ప్రవర్తించాడు, శివనింద చేశాడు, శివుణ్ణి పిలవకుండా అరుద్ర యాగం చేశాడు, రుద్రరహితంగా యాగం చేశాడు, ఏది కూడదో ఆ పని చేశాడు. ఏమండి? కనుక మొదటి పొరేంటి? Dakshudu దుష్టుడుగా ప్రవర్తించిన కథ. ఇకపోతే రెండవది Dakshudu సృష్టికర్తయై ప్రజాసర్గము చేయుచు భగవంతునితో సంబంధము లేని సంసారబద్ధమైన దేహములు కల్పించు కథ. భగవంతుడితో సంబంధము లేని సంసారబద్ధమైన దేహాలు ఆయన కల్పిస్తూ ఉన్నాడు. ఎందుకని? సృష్టికర్త అయి ప్రజాసర్గాన్ని చేస్తున్నారు కదా, బ్రహ్మగారి కుమారుడు, సృష్టి చేయటం కోసం నియమించబడ్డవాడు. అందువల్ల సంసారబద్ధమైన దేహాలు కల్పిస్తూ ఉన్నాడు, భగవంతుడితో సంబంధము లేని. ఇది ఇంకో పొరండి. ఈ కథలోనే ఈ పొర వివరింపబడింది. అందు వైరముల వలె కనిపించున్నదంతయు జగత్ కల్పనకు కావలసిన నాటకము. ఇద్దరు వైరం పెట్టుకున్నారు, ఒకళ్ళకొకళ్ళు శాపం పెట్టుకున్నారు, ఇట్లా అనుకున్నాం కదండి. ఇదేమిటి వైరంలాగా కనిపిస్తోంది ఆ కథ. ఈ వైరంలాగా కనిపించేదంతా ఏమిటయ్యా అంటే జగత్కల్పనకు కావలసిన నాటకము అంటున్నారు. Dakshudu అహంకారానికి ప్రతీకండి, మనలో ఉన్నటువంటి అహంకారానికి ప్రతీక. మనందరిలో కూడా Dakshudu ఉన్నాడు కనుక అందలి అంతరార్థము పరమేశ్వరునికొక్కనికే తెలియను. కనుకనే దక్షుని నిందలను గూర్చి పరమేశ్వరుడు మందస్మితము చేసెనని చెప్పబడినది. దక్షుడి నిందల్లో ఉన్నటువంటి అర్థము పరమార్థము ఏమిటి అసలు, అది ఇవన్నీ ఆయన తెలియకుండా ఉంటాయండి ఆ పరమేశ్వరుడు. అందువల్ల ఆయన ఏం చేశాడు? <laughs> మందస్మితం చేశాటండి. అది చక్కగా ఈ దక్షయజ్ఞ కథలోని పరమార్థాన్ని అర్థాన్ని వివరిస్తూ ఉన్నారు మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.